షెహర్జాద్ తన కథలను వేయి ఒక్క రాత్రులు చెప్పింది అని అనుకున్నాం కదా, అందులోని కొన్ని కథలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. తొందరపాటు తీర్పు ఒక ఆపిల్ కథ. బాగ్దాదును ఖలీఫా హారున్ అల్ రషీద్ పాలించేవాడు. ఒక రాత్రి తన వజీరైన జాఫర్తో, మనం ఈ రాత్రి నగరంలోకి వెళ్లి గవర్నర్లు వలీలు ఏం చేస్తున్నారో తెలుసుకుందాం. ఎవరిమీదైనా ఫిర్యాదులు ఉండే పక్షంలో వాళ్లను తప్పక తొలగిస్తాను అన్నాడు. ఖలీఫా జాఫర్, అంగరక్షకుడు మస్రూర్ మారువేషాలు వేసుకుని బాగ్దాద్ వీధుల వెంట సంచారానికి బయల్దేరారు. ఒక చిన్న బొందిలో వారికి ఒక ముసలాడు కనిపించాడు. వాడు తన నెత్తిన ఒక చేపల బుట్ట పెట్టుకుని చేతిలో ఒక కర్ర పట్టుకుని వెళుతూ ఉన్నాడు. ఖలీఫా జాఫర్తో, ఈ పేదవాడి అవతారము చూడగా తీరని దరిద్రంలో ఉన్నట్టున్నాడు అని ముసలాయన్ను సమీపించి, నాయనా, నీ వృత్తేంటి అని అడిగాడు. దొరా, నేను చేపలు పట్టేవాణ్ణి, ముసలివాడిని, పెద్ద కుటుంబం కలవాణ్ణి. మధ్యాహ్నం నుంచి శ్రమపడుతున్నాను. అల్లా దయతల్చి నా బిడ్డలకు పట్టెడు కూడు దొరికేటట్టు కూడా చేయలేదు అన్నాడు ముసలాడు. మాతోపాటు టైగ్రిస్ నదికి వచ్చి నాకోసం మరోసారి వల వేస్తావా? నీ అదృష్టం పరీక్షించుకో అంటాడు ఖలీఫా. వలలో ఏం పడినా నూరు దీనారాలు ఇస్తాను అన్నాడు. ముసలాడు సంతోషంగా వాళ్ల వెంట నదికి తిరిగివచ్చి వలవేసి కొద్ది క్షణాలలో ఒక బరువైన పెట్టెను పైకి తీశాడు. తాళం వేసి ఉన్న ఆ పెట్టె చాలా బరువుగా ఉన్నది. ఖలీఫా ఇచ్చిన నూరు దీనారాలు సంతోషంగా తీసుకుని ముసలాడు వెళ్ళిపోయాడు. జాఫర్, మస్రూర్ కలిసి ఆ పెట్టెను రాజభవనానికి మోసుకొచ్చారు. అది తెరిచి చూడగా పెట్టెలోపల ఖర్జూరపు ఆకులతో అల్లిన పెద్ద బుట్ట ఉన్నది. దాని మూతి ఎర్ర తాళ్లతో కట్టి ఉన్నది. ఈ తాడును కోసేసరికి బుట్టలో మొదట ఒక తివాచీ, దాని కింద ఒక ఆడదాని మేలి ముసుగు, తరువాత తెల్లగా పాలిపోయి ఉన్న స్త్రీ శవం కనిపించాయి. ఆ శవం ముక్కలు ముక్కలుగా నరికి ఉన్నది. ఇది చూసిన ఖలీఫా మొదట రోదించి తరువాత పట్టరాని ఆగ్రహంతో జాఫర్ కేసి అరుస్తూ, వజీర్, నా నగరంలో ఇలాంటి హత్యలు జరుగుతున్నాయి. ఈ హత్య చేసిన హంతకుడిని చూస్తేగాని ఊరుకోను. ఈమెను హత్య చేసిన వాడిని తీసుకురాకపోయావో నీ తల కోట గుమ్మానికి కడుతాను అని అన్నాడు ఖలీఫా. జాఫర్ మూడు రోజుల గడువు అడిగాడు. ఇంత కోపంలోనూ ఖలీఫా సరే అన్నాడు. పాపం జాఫర్ నగరమంతా గాలించాడు. ఆయన ఇంటికి పోయి మూడు రోజులపాటు బయటికి రాలేదు. ఆయన నాలుగునాడు ఖలీఫా వద్దకు వచ్చాడు. హంతకుడేడి అని ఖలీఫా అడిగాడు. కనిపించని దాన్ని ఎలా చూడను? దాగి ఉన్నదానికోసం ఎలా వెతకను? నగరంలో ఇంతమంది మనుషులలో హంతకుణ్ణి పట్టుకోగలనా అన్నాడు జాఫర్. ఈ సమాధానానికి ఖలీఫా మండిపడి జాఫర్ తల కోటగుమ్మానికి కట్టమని ఉత్తరవిచ్చి ఆ సంగతి నగరమంతా ఇలా చాటింపు వేయించాడు.
ఖలీఫాకు వజీరైన జాఫర్ తల కోటగుమ్మానికి వేలాడగట్టడం చూడాలనుకున్న వాళ్లందరూ రావచ్చు. ఇది చూడడానికి బాగ్దాదు నాలుగు దిక్కుల నుండి ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. జాఫర్ మీద ఉన్న అభిమానంతో ప్రజలందరూ ఏడవసాగారు. వధ్యస్థానం సిద్ధం చేయబడింది. శిక్ష అమలు జరగడానికి ఖలీఫా ఉత్తర్వు రావడమీ తరువాయి. అకస్మాత్తుగా గుంపులోనుంచి ఒక అందమైన యువకుడు మంచి దుస్తులు ధరించి ముందుకు వచ్చి జాఫర్ కాళ్లపై పడి, ధర్మప్రభూ, మిమ్మల్ని విడిపించవచ్చాను. టైగ్రిస్ నదిలో దొరికిన పెట్టెలో ఉన్న స్త్రీని చంపింది నేనే. నన్ను చంపి ఆమెకు జరిగిన ద్రోహానికి ప్రతీకారం చెయ్యండి అన్నాడు. ఈ మాటలు విని జాఫర్ అతని వివరాలు అడుగుతుండగా ఒక వృద్ధుడు జనంలోనుంచి తోసుకొని ముందుకు వచ్చి జాఫర్కు యువకుడికి వందనం చేసి, ఓ వజీర్, ఈ కుర్రవాడి మాటలు నమ్మవద్దు. ఆ యువతిని చంపింది నేనే, అందుకు నేనే శిక్ష అనుభవించాలి అన్నాడు. ఓ వజీర్, ఈ వృద్ధుడికి మతి సరిగ్గా లేదు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియదు. హత్య చేసింది నేను, నేనే శిక్ష పొందాలి అన్నాడు యువకుడు. ఈ ఇద్దరూ ఈ విధంగా ఆత్మనేరారోపణ చేసుకోవడం చూసి జాఫర్ రక్షక భటనాయకుడి అనుమతి పొంది ఖలీఫా వద్దకు ఇద్దరినీ వెంటపెట్టుకుని, మహాప్రభూ, వీళ్ళిద్దరూ నేరం చేశామని ఒప్పుకున్నారు. ఖలీఫా ఇద్దరినీ చూసి, ఆ స్త్రీని ఎవరు చంపారు అని అడిగాడు. నేనే అని ఇద్దరూ సమాధానం చెప్పారు. ఇద్దరు తలలు తీయించు అన్నాడు ఖలీఫా. కాని వారిలో ఒక్కడే హంతకుడైతే రెండోవారిని శిక్షించడం అక్రమం కదా అన్నాడు జాఫర్. అప్పుడు యువకుడు, అల్లా మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేనే హత్య చేశాను, ఈ సంగతి రుజువు చేయగలను అంటూ తాను శవాన్ని ఎలా బుట్టల్లో కట్టినది వివరంగా చెప్పాడు. ఆ వివరాలు తెలిసినవాళ్లు ఖలీఫా, జాఫర్, మస్రూర్ మాత్రమే. అప్పుడు అతనే హంతకుడు అన్న నమ్మకం ఖలీఫాకు కలిగింది. ఆయన ఆశ్చర్యపడి, ఎందుకలా చేశావు? చేసినవాడివి చిత్రహింసలు పెట్టకుండానే నేరమెందుకొప్పుకుంటున్నావు అని అడిగాడు. యువకుడు తన కథ ఇలా చెప్పాడు. తరువాయి భాగంలో ఆ యువకుడి కథ తెలుసుకుందాం. ధన్యవాదాలు.
Achu Kids Channel, please share, like, subscribe.